Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు మండలంలోని ఆంజనేయపురం, చిట్యాల, చౌటుపల్లి, గానుగపాడు, కొత్తూరు గ్రామాల్లో పర్యటించిన కేశినేని శివనాథ్ చిన్ని, తిరువూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శావల దేవదత్.
ఆంజనేయపురం నుంచి మొదలై ఇప్పుడు చిట్యాల చిట్యాల వరకు వచ్చాం. మీరు చూస్తుంటే ఈ గ్రామాల్లో మొన్న ఆంజనేయపురం ఎప్పుడూ పటిష్టంగా ఉండే మా గ్రామం మొన్న వైసీపీ మెజార్టీ వచ్చింది. కానీ బ్రహ్మాండమైన స్వాగత సన్నాహాలు జరిపారు. చిట్టలు ఎప్పుడూ తెలుగుదేశానికి అత్యధిక ఆధిక్యం వచ్చే గ్రామమేనే, కానీ మొత్తం చిట్టల గ్రామం అంతా ఇక్కడే ఉన్నట్టుంది. ఈ స్వాగత సభ చూస్తుంటే తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. అంతేకాకుండా మా దగ్గర నుంచి కొంతమంది నాయకులు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక మా తిరువూరు నియోజకవర్గం పచ్చగా కలకల్లాడుతుంది. ఇటువంటి నాయకుల వల్లే మా తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం వెనకబడింది. అటువంటి నాయకులు మాకు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ప్రజాసేవకు అంకితమైన నిరంతరం ప్రజల్లో ఉండే నాయకులు. వెళ్ళిపోయిన నాయకులు ఎప్పుడూ ఏసీ రూముల్లో కూర్చుని అంతా సొల్లు కబుర్లు చెప్పుకునే నాయకులు అందరూ వెళ్ళిపోయారు. కాబట్టి ఈ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మా కార్యకర్తలు, నాయకులు అందరం కలిసికట్టుగా ఉండి తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశానికి ఘన విజయం సాధించబోతుంది. Thank you.
Okay sir.